Hi everyone, welcome back to my channel N B Diaries. అందరూ ఎలా ఉన్నారు? నాతో కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను ఇక్కడ మంచి హోమ్ మేడ్ రెసిపీ చూపిస్తున్నాను. అదే పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చితే like, comment, share and also subscribe చేసుకోండి. ఇప్పుడైతే మనం పన్నీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను టూ లీటర్స్ ఫ్యాట్ మిల్క్ అయితే తీసుకున్నాను. మనం దీన్ని బాగా వేడి చేసుకోవాలి ఫస్ట్, ఒక పొంగు వచ్చే వరకు. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను పాలు విరగడానికి నేను ఇక్కడ లెమన్ యూస్ చేస్తున్నాను. మీరు లెమన్ బదులు వెనిగర్నైనా యూస్ చేయొచ్చు. ఇన్ కేస్ మీరు వెనిగర్ యూస్ చేస్తున్నట్లయితే ఒక వన్ స్మాల్ కప్ వెనిగర్ వేసుకుంటే, అలాగే వన్ స్మాల్ కప్ వాటర్ కూడా యూస్ చేసుకోండి. ఇక్కడైతే నేను లెమన్ని బాగా పిండేశాను అనమాట. ఇప్పుడు మనం పాలు బాగా మరుగుతున్నప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత మనము చేసుకున్న లెమన్ జ్యూస్ని దీంట్లో వేసేయాలి. చూడండి, పాలల్లో మనం నిమ్మకాయ జ్యూస్ వేయగానే ఎలా విరిగిపోయాయి పాలు. ఇప్పుడు ఇలా బాగా ఒకసారి లో ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ చూడండి, వాటర్ సపరేట్ అయిపోయాయి, అలాగే మీగడ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. నేను పెట్టే వీడియోస్ అయితే బిగినర్స్కి చాలా హెల్ప్ అవుతుంది. బిగినర్స్ అంటే కొత్తగా మ్యారేజ్ అయ్యి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనము విరిగిపోయిన పాలని మనం ఒక స్ట్రెయినర్ ద్వారా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఒక చిన్న సైజ్ టబ్ తీసుకుంటున్నాను. దీని మీద ఒక పెద్ద స్ట్రెయినర్ని అయితే పెట్టుకుంటున్నాను. అలాగే దీని మీద ఒక వైట్ క్లాత్ అయితే ప్లేస్ చేసుకున్నాను అనమాట, కాటన్ క్లాత్. కాటన్ క్లాత్ అయితే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ ప్రాసెస్ అంతా బాగా వేడిగా ఉన్నప్పుడే జరగాలన్నమాట. చల్లబడిపోయిన తర్వాత పన్నీర్ అసలు కొంచెం గట్టిగా తయారైపోతుంది, అప్పుడు మనం నీట్గా ప్రిపేర్ చేసుకోలేం. ఇప్పుడు బాగా డ్రైన్ అవుట్ చేసేసాక కొద్దిగా కూల్ వాటర్ వేసి ఇంకొకసారి మిక్స్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ లెమన్ జ్యూస్ యూస్ చేసాం కదా, కొంచెం పులుపు అనేది ఉంటుంది. సో ఆ పులుపు పోవడానికి ఇక్కడ నేను ఇంకొక గ్లాస్ వాటర్ అయితే యూస్ చేశాను. ఇప్పుడు బాగా వాష్ చేసుకున్నాక మనకి పన్నీరు ఏ షేప్లో కావాలో ఆ షేప్ బాగా అడ్జస్ట్ చేసుకోండి. రౌండా లేదంటే ఇలా స్క్వయరా అనేసి బాగా ఫోర్ అవర్స్ దీని మీద బాగా వెయిట్ పెట్టి వదిలేయాలి. ఒక ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మనకి పన్నీర్ అయితే బాగా రెడీ అయిపోతుంది. మనకైతే పన్నీర్ ప్రిపేర్ చేసుకునే యుటెన్సిల్సే దొరుకుతాయి ఆన్లైన్లో. మీరు కావాలంటే దాని ద్వారా కూడా మనం పన్నీర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూడండి, paneer అయితే బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మీకు కావాల్సిన పీసెస్గా కట్ చేసుకోండి. షేప్ ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను అన్నమాట. కొంచెం నిదానంగా కట్ చేసుకోండి, ఎందుకంటే విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం ఇలా కట్ చేసుకున్న paneer పీసెస్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకుంటే వారమైనా ఉంటుంది, ఏం పాడవదు. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్కి, ఫ్రైస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పీస్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందనేసి. సో ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఈ పన్నీర్తో నేను కర్రీ రెసిపీస్ చేసి మీకు పోస్ట్ చేస్తాను ఎలా వచ్చిందనేసి. ఆల్రెడీ నేను ఒక paneer కర్రీ రెసిపీ పోస్ట్ చేశాను, మీకు వీలైనప్పుడు అది కూడా చూసేయండి. అంతే ఇక ఈ వీడియో. చూడండి, ఎంతో సింపుల్గా మనము పన్నీర్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and also subscribe చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా వచ్చిందనేసి. ఇంకా మంచి రెసిపీస్తో నేను మీ ముందు వస్తాను. అంతవరకు take care, bye. And subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Okay, bye.